తిరుమలలోని జలాశయాలు జలకలను సంతరించుకున్నాయి. పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు ప్రధానంగా భక్తులకు నీటిని అందిస్తూ నిండుకుండలా తయారయ్యాయి. దిత్వా తుఫాన్ ప్రభావంతో మొత్తం 5 జలాశయాల్లోకి నీరు చేరింది. మరింత సమాచారం ఆ స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు.
తిరుమలలోని జలాశయాలు పూర్తి స్థాయిలో జలకళను కూడా సంతరించుకుందని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. మొన్న కురిసినటువంటి మొంథా తుఫాను నేపథ్యంలో 90% మేరకు ఇటు 5 డ్యాములు కూడా పూర్తి స్థాయిలో నిండినటువంటి పరిస్థితి. దీంతో చూసుకుంటే నిన్నటి కురిసినటువంటి దిత్వా తుఫాన్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు నీరు చేరుకొని అనంతరం గేట్లు తెరిచి కూడా బయటకు వదులున్నటువంటి పరిస్థితి. ఒకసారి వీటి ఏదైతే పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భం, అదేవిధంగా కుమారధార, పసుపుధార ప్రాజెక్టులో కూడా ఇటు పూర్తి స్థాయిలో కూడా నీరు చేరుకున్నటువంటి పరిస్థితి. వీటి సామర్థ్యం చూసుకుంటే మొదటగా పాప వినాశనం నిల్వ సామర్థ్యం చూసుకుంటే 5,240 లక్షల గ్యాలన్లకు గాను ప్రస్తుత నిల్వకు సంబంధించి చూస్తే 4,890.65 లక్షల గ్యాలన్లు నీళ్లు చేరిందని, అదేవిధంగా గోగర్భం డ్యామ్ విషయానికి వస్తే 2,833 లక్షల గ్యాలన్లకు గాను ప్రస్తుత నీటి నిల్వను చూసుకుంటే 2,804.89 లక్షల గ్యాలన్లు నీరు చేరుకుందని, అదేవిధంగా ఆకాశగంగా డ్యామ్ విషయానికి వస్తే 685 లక్షల గ్యాలన్లకు గాను ప్రస్తుత నిల్వ విషయానికి వస్తే 537 లక్షల గ్యాలన్లు నీరు చేరుకుందని, అదేవిధంగా కుమారధార డ్యాము విషయానికి వస్తే నిల్వ సామర్థ్యం చూసుకుంటే 4,258.98 లక్షల గ్యాలన్లకు గాను ప్రస్తుత నీటి నిల్వ 3,739.05 లక్షల గ్యాలన్లు నీరు చేరుకుందని, వీటికి సంబంధించి చూసుకుంటే పసుపుధార డ్యామ్ విషయానికి వస్తే 1,287.51 లక్షల గ్యాలన్లకు గాను ప్రస్తుతం నీటి నిల్వ 548.16 లక్షలు కూడా ఇటు నీరు నిల్వ ఉందని చెప్పి ఇటు అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ మరో 250 రోజుల వరకు నీటి వనరులు పుష్కలంగా ఉందని చెప్పి వచ్చేటువంటి భక్తులు కూడా ఎక్కడికి నీటి ఎద్దడి తలెత్తకుండా కూడా నిర్విరామంగా కూడా ఈ నీటి వనరులను కూడా ఇటు భక్తులకు అందించే విధంగా కూడా సౌకర్యాలను కూడా కల్పిస్తున్నట్టు ttd అయితే కూడా పేర్కొంది. ఏదేమైనప్పటికీ దిత్వా తుఫాన్ నేపథ్యంలో తిరుమలలో ఉన్నటువంటి 5 ప్రధాన జలాశయాలు కూడా పూర్తి స్థాయిలో నీరు చేరుకుందని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ చైతన్య రెడ్డితో సెల్వం, తిరుమల నుంచి YK news.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.